వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టను నేనైతేనే కాపాడతాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వభ్రష్టత్వం పట్టించింది అనని గత 5 ఏళ్లలో నిరంతరం మా మీద విమర్శలు గుప్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మీరొచ్చి 7 నెలలు కూడా కాల వరుసగా మీ హయాంలో దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. మా హయాంలో ఒక్కటంటే ఒక్క తప్పు జరగకపోయినా ప్రచారం మాధ్యమాలు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇష్టం వచ్చినట్టుగా మా మీద దుర్భాషలాడో, మా మీద నిందారోపణలు వేసో మీరు భక్తుల మనసుల్లోకి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పు చేసింది అనేటువంటి విష ప్రచారాన్ని చేసినటువంటి మీరు ఇప్పుడు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. నిన్నగాక మొన్న మీ పాలనలోనే 6 మంది భక్తులు వైకుంఠానికి వెళ్ళిపోయినారు. 50 మందికి పైగా భక్తులు క్షతగాత్రులైనారు. ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉన్నది. కొండ మీద యాక్సిడెంట్లు జరగటము, ఏదో ఆ పోటులో మంటలు చెలరేగటము. ఈ రోజున మళ్ళీ అత్యంత హేయమైనటువంటి చర్య. మీ టీటీడీ పాలక మండలికి, టీటీడీ అధికారులకి ఏమాత్రము సమన్వయం లేకపోవటం కారణంగానే నిఘా వ్యవస్థ పూర్తిగా మంటగలిసి దేవదేవుని ఆలయంలో రాంబగీచా, అది కూడా అతి దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి దగ్గరలో ఉన్నటువంటి సత్రాల దగ్గరికి బిర్యానీ ప్యాకెట్లు తీసుకొని వచ్చి దొరికారు అని అంటే టీటీడీ పాలన ఎంత గొప్పగా ఉందో దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పేటివి మాటలు, చేసేటివి ఒక్క పని కూడా లేదు. మీ పాలనలో వెంకటేశ్వర స్వామికి జరుగుతున్నటువంటి అపచారం అంతా ఇంత కాదు. ఈ రోజున కొండ మీద మాంసాహారం ఎప్పుడో నిషేధింపబడ్డటువంటి విషయం, చాలా సంవత్సరాల క్రితమే నిషేధింపబడ్డటువంటి విషయం అందరికీ తెలిసిందే. మళ్ళీ మీ పాలనలో ఇప్పుడు మొన్న మధ్యన మద్యం బాటళ్లతో దొరికినారు ఒక నెల రోజుల క్రితము. ఈ రోజున బిర్యానీ పొట్లాలతో దొరికినారు. ఇప్పటికి 4 సార్లు కొండ మీదనే ఎర్రచందనం స్మగ్లర్లు దొరికినారు, ఎర్రచందనం దొంగలు దొరికినాయి. ఎర్రచందనానికి రహదారిగా టీటీడీ టోల్ గేట్లు మారినాయి. దీనికి ఎవరు బాధ్యులు? మీకు తెలిసే ఈ తతంగం అంతా జరుగుతున్నదా? సనాతన ధర్మ పరిరక్షకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు మీరేం సమాధానం చెప్తారు? మీ హయాంలో ఎర్రచందనపు దొంగల్ని పాతాళానికి తొక్కేస్తాను అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు మీ హయాంలో టీటీడీ టోల్ గేట్ల నుంచి ఎర్రచందనం దొంగలు వస్తున్నాయి. ఇప్పటికి 4 సార్లు దొరికినారు, కనీసం అంటే 40 సార్లు దొరకకుండా పోయి ఉంటారు. ఈ రోజున ఇంత అపచారం, దేవదేవుని సన్నిధికి అతి సమీపంలోనే మాంసాహార భక్షణ ఏం చేస్తున్నది టీటీడీ? విజిలెన్స్ వ్యవస్థ ఏం చేస్తున్నది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నది? ఈవో ఏం చేస్తున్నాడో? అక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఈవో పూర్తిగా విఐపీలకు ఊడిగం చేస్తూ సామాన్య భక్తుల్ని గురించి పట్టించుకోకుండా, కొండ భద్రతను గురించి పట్టించుకోకుండా, అక్కడ ఏం జరుగుతుంది, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతున్నదా అన్నటువంటి విషయాన్ని పట్టించుకోకుండా, కొండ మీద ఏదైనా అపచారాలు జరిగితే దాన్ని సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అడిషనల్ ఈవో పూర్తిగా స్వామి సేవలో కంటే కూడా చంద్రబాబు పంపించేటువంటి విఐపీల సేవలో తలమునకలై ఉండటం కారణంగానే ఈ రకమైనటువంటి చర్యలు జరుగుతున్నాయి. ఈ రోజున బిర్యానీ వచ్చింది, రేపు మారణాయుధాలతో దుండగులే వచ్చినా కూడా దిక్కులేనటువంటి పరిస్థితి తీసుకొని వస్తున్నారు. కొండ మీదకి ఏమైనా ఎలాగైనా వెళ్ళవచ్చును, ఏమైనా తీసుకుని వెళ్ళవచ్చును అనేంత పరిస్థితి చంద్రబాబు గారి పాలనలో రావటం, ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా గురించి మాట్లాడడం, మేము అపవిత్రం చేశామని ఒక్క కారణం చూపరు. ఊరికనే వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి ప్రసార మాధ్యమాలలో వాళ్ళకిష్టం వచ్చినట్టుగా వైసీపీ ప్రభుత్వంలో అంతా కూడా సర్వనాశనం అయిపోయింది అని అబద్ధపు మాటలన్నీ చెప్పి ఆ మాటలకు రంగులు పులుముకొని పెద్ద ఎత్తున ప్రచారం చేయటం. మీ హయాంలో జరుగుతున్నటువంటి తప్పులు ఇవి. మీ హయాంలో ఎర్రచందనం దొంగలు దొరుకుతున్నాయి, మా హయాంలో ఒక్కటిసారి కూడా అలాంటి సంఘటన జరగలేదు. మీ హయాంలో పోటు లడ్డూ కేంద్రంలో, అంటే లడ్డూలు అమ్మేటువంటి కేంద్రంలో నిప్పులు చెలరేగినాయి, మా హయాంలో జరగలేదు. మీ హయాంలో వైకుంఠ ఏకాదశిలో 6 మంది చచ్చిపోయినారు, 50 మంది క్షతగాత్రులైనారు, మా హయాంలో జరగలేదు. మా హయాంలో లడ్డు కల్తీ జరిగిందని మీరు చేసినటువంటి ఆరోపణ మా హయాంలో జరగల. ఒకవేళ జరిగి ఉంటే మీ హయాంలో జరిగి ఉండాల. మీ హయాంలో పట్టుబడ్డది ఆ ట్యాంకర్, మా హయాంలో జరగల. కానీ మా మీద నెపం మోపినారు, నింద మోపినారు, మమ్మల్ని దోషుల్ని చేసినారు. ఒక్క తప్పు కూడా మా హయాంలో జరగకపోయినా మా మీద నేరారోపణలు, మీ హయాంలో అన్ని తప్పులు జరుగుతున్నా కూడా సమర్థించుకునేటువంటి ప్రయత్నం. మేము హిందూ సనాతన ధర్మ పరిరక్షకులైనటువంటి పీఠాధిపతుల్ని, మఠాధిపతుల్ని, ప్రవచనకారులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. స్వాములు, జరుగుతున్నటువంటి ఈ ఘోరాలు చూడండి, ఈ నేరాలు చూడండి, ఈ అపచారాలు చూడండి. మా హయాంలో ఒక్కటి ఇలాంటిది జరిగినా కూడా నడి రోడ్డులో మేము దోషులుగా నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు దోషులుగా నిలబడ్డటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోకపోతే ఇలాంటి అనాచారాలు.